నేను మీ విజయలక్ష్మి. అందరికీ నమస్కారం అండి. అందరికీ హాయ్ హాయ్ హాయ్. ఈరోజు మనం రొయ్యలతో కర్రీ చేసుకుందాం అండి. రొయ్యలు టమాటా కర్రీని అయితే మనం ప్రిపేర్ చేసుకుందాం. మొదట రొయ్యలను బాగా క్లీన్ చేసుకోండి. దాని మీద బ్లాక్ ఒక తీగలాగా ఉంటుంది, ఆ తీగను కంపల్సరీ తీయాలండి. తీసేసి క్లీన్ చేసి పక్కన పెట్టుకొని ఉడకబెట్టండి. వాటర్ పోయే వరకు ఉడకబెట్టి పక్కన పెట్టుకోండి. మసాలా కోసం అయితే ఒక 6 వెల్లుల్లిపాయలు, అంగుళం అల్లం, ఇదిగోండి 5 లవంగాలు, 5 లవంగాలు, చెక్క ముక్క శనిమం, 2 ఇలాచీ కూడా వేసుకోండి, యాడ్ చేసుకోండి. మంచి ఎరామా వస్తుంది. ఇట్లా ఇగోండి 3 ఉల్లిపాయల్ని కాల్చి అయితే దాంట్లోనే అది నలిగిన తర్వాత ఒకసారి లాస్ట్లో ఇవి ముక్కలు వేసుకొని పేస్ట్ చేసుకోండి. ఉల్లిపాయని కాల్చినట్లయితే మంచి టేస్ట్గా ఉంటుందండి కర్రీ. ఇప్పుడు ఒక పాన్ తీసుకోండి, దాంట్లో 6 టేబుల్స్ వరకు ఆయిల్ వేసుకోండి. దాంట్లో మనం చేసిన మసాలా వేసేసేయండి. వేసేసి పచ్చిమిరపకాయలు 4, కరివేపాకు ఒక గుప్పుడు వేసుకోండి. వీడియో కొంచెం స్క్రిప్ట్ అయిందండి, అందువల్ల మీకు నేను అది చూపించలేకపోయాను వేయడం. ఇదిగోండి ఈ విధంగా మసాలా వేసి తర్వాత ఇలా వేగనివ్వండి. ఆల్రెడీ మనకి కాల్చిన ఉల్లిపాయ అండి ఇది, కాబట్టి మనకి త్వరగా వేగిపోతుంది. ఎర్రగా వేపాల్సిన అవసరం అయితే లేదు. మంచి టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ. ఈ విధంగా చేసుకోండి. డిఫరెంట్ టేస్ట్లో మీరు రొయ్యల కూర తినాలి అనుకుంటే మాత్రం ఇలా చేసుకోండి. ఇప్పుడైతే 4 టమాటాలు తీసుకొని సన్నగా చాప్ చేసుకొని దాన్ని కూడా అయితే యాడ్ చేశాను. టమాటోల్ని మెత్తగా అంటే దానిపైన తోలు ఊడిపోయే వరకు వేయించండి. మెత్తపడాలన్నమాట టమాటా. ఆల్రెడీ మనం రొయ్యల్ని కడిగేసి శుభ్రంగా స్టవ్ మీద పెట్టి మనం ఉడకబెట్టామండి. వాటర్ దాంట్లో ఉన్న వాటర్ ఎవాపరేట్ అయిపోయే వరకు కూడా పెద్ద సెగ మీద పెట్టి మనం ఉడకపెట్టినట్టయితే మనకి దాంట్లో ఉన్న నీరు చాలా ఉంటుంది, రొయ్యల్లో వెళ్ళిపోతుంది. ఈ విధంగా టమాటా వేగిపోయిందండి. వేగిపోయిన దాంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేశాను. కొంచెం ధనియాల పొడి, ఒక అర టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, కారం ఒక స్పూన్ ఫుల్గా, కారం కాదండి సారీ ఉప్పు. మనము ఉప్పు ఎంత తింటే అంత వేసుకోండి మీరు, అది మీ టేస్ట్ ప్రకారం మీరైతే సాల్ట్ యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. నేనైతే ఒక స్పూన్ వరకు అయితే సాల్ట్ అయితే యాడ్ చేశాను. ఆల్మోస్ట్ ఆల్ అంతా ఒక డిఫరెంట్ టేస్ట్లో అయితే ఉంటుందండి ఇది, చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా నా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా మీరు చూసి అదే విధంగా చేసుకొని ఏ విధంగా వచ్చింది అనేది కామెంట్ చేసి నాకైతే చెప్పండి. వీడియో ఎవరైనా మొదట చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Please like my video. ఇప్పుడైతే మనం ఇదిగోండి వాటర్ ఎవాపరేట్ అయిపోయే వరకు కూడా మనం ఉడకపెట్టుకున్నామండి. అవి దీంట్లో వేసేద్దాం. రొయ్యలు ఆల్మోస్ట్ ఆల్ టమాటాలు ఉడికిపోయినాయండి, మొత్తం ఉడికిపోయింది అది. మనం ఇప్పుడు ఉడికిపోయిన రొయ్యలు అయితే వేస్తున్నాం దాంట్లో. రొయ్యల్ని ఉడకపెట్టుకోకపోతే ఒకలాంటి స్మెల్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఇలా ఉడకబెట్టుకున్నట్లయితే చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ, రొయ్యల కర్రీ. మీరు ఇట్లా ఫ్రై చేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుందండి. చూసారు కదా, మనం ఆల్మోస్ట్ ఆల్ మొత్తం వేసేసినట్టే. ఇప్పుడు మీకు ఏమైనా ఉప్పు కారం అలా ఎక్కువ కావాలి అనుకుంటే వేసుకోవచ్చు. ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు కదండి, నేనైతే కరెక్ట్గా వేసాను, నేను వేసింది సరిపోతుంది. కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసానండి. మంచి టేస్ట్గా ఉంటుందండి కర్రీ, ఇలాగే చేసుకోండి మీరు. ఇప్పుడు ఏంటి అని అనుకోవచ్చు మీరు, ఇవి కొబ్బరి పాలండి. కొబ్బరి పాలు కొంచెం లైట్గా ఒక 5 టేబుల్ స్పూన్ వరకు పోసానండి, ఎక్కువ వేయలేదండి, ఎక్కువ వేస్తే మీకు వెగట వస్తుంది. 5 టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి పాలు. కొబ్బరి పాలు అంటే మీకు తెలుసు కదా, అండ్ మామూలుగా మనకు కొబ్బరిని మిక్సీలో వేసి మిల్క్ తీసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేకపోతే బయట అమ్ముతూ ఉంటారండి ప్యాకెట్స్ కొబ్బరి పాలు, అవైనా సరే ఈ విధంగా వేసుకోండి, అద్దరిపోయే టేస్ట్ అయితే ఉంటుంది. మీకు కంపల్సరీ నచ్చుతుందండి ఈ కూర, చాలా బాగుంటుంది. రొయ్యల కూర అద్భుతంగా ఉంటుంది. ఇంక మనం ఇట్లా కొబ్బరి పాలు చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకొని ఈ విధంగా మీకు ఎంత కొత్తిమీర కావాలంటే అంత కొత్తిమీర వేసుకొని ఉడకనిచ్చినట్లయితే మంచి టేస్ట్గా అయితే ఉంటుందండి కర్రీ. అంతేనండి, తినడానికి రెడీ అయిపోయింది. Thank you watching.